సూర్యుడు ఆరోగ్య ప్రదాత. పూర్వం పరస్కణ్వుడు అనే మహర్షి, భద్రేశ్వరుడు అనే రాజు సూర్యుడిని ఉపాసించి చర్మ కుష్ఠరోగాలని పోగొట్టుకోగా, మయూరుడు అనే కవి సూర్య శతకం రాసి చర్మ వ్యాధిని పోగొట్టుకున్నాడు. ఇలా మహాసౌరం, అరుణ సూక్తం, ఆదిత్య హృదయం, మయూరుడి సూర్య శతకం ఇలాంటివి పఠిస్తే ఎన్నో రుగ్మతలని తొలగిస్తాయి. అవన్నీ చేయలేకపోయినా ప్రతిరోజు ఇప్పుడు మనం తెలుసుకోబోయే శ్లోకాన్ని సూర్యుడికి నమస్కారం చేసి చదివినట్లయితే రోగాల నుంచి బయటపడిపోవటమే కాకుండా దారిద్ర్యాన్ని కూడా పోగొడుతుంది. ఈ శ్లోకం డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి.
శోణాంభోరుహ సంస్థితం త్రినయనం వేదత్రయీ విగ్రహం దానాంభోజయుగాభయాని దధతం హస్తేః ప్రవాళప్రభాం కేయూరాంగదహారకంకణధరం కర్ణోల్లసత్కుండలం లోకోత్పత్తి వినాశపాలనకరం సూర్యం గుణాబ్ధిం భజే.